అందరికీ అందరికీ నమస్కారం అండి నిన్న పొద్దున పహల్గాంలో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నా మనసుకి చాలా బాధ అనిపించింది అందుకనే ఈరోజు నెల్లూరులో ఒక ఈవెంట్ ఉంటే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఇలా చనిపోయిన వాళ్ళు ఒక వ్యక్తి కావల నుండి మధుసూదరావు గారి ఫ్యామిలీ కావల నుండి ఉన్నారు ఆయన బాడీని ఇక్కడ తీసుకొస్తున్నారు చూడడానికి రావడం జరిగింది కానీ వచ్చేటప్పుడు వచ్చిన తర్వాత ఇన్సిడెంట్ చూస్తుంటే మతం అడిగి వాళ్ళు మనుషులే యువతలు మనుషులే అన్న మినిమం కామన్ సెన్స్ అనేది లేకుండా ఇప్పుడు డెడ్ బాడీని చూసిన తర్వాత కూడా నాకు అంటే చాలా ఎమోషనల్ గా అనిపించింది అంటే ఒక ఫ్యామిలీ పీపుల్ని పక్కన పెట్టుకొని వాళ్ళని కాల్చి చంపడం అనేది అండ్ వాళ్ళ డెడ్ బాడీస్ని చూసినప్పుడు కూడా చాలా బాధగా అనిపిస్తుందండి నేను ఒకటే విషయం చెప్పాలి అనుకుంటున్నాను మనం చిన్నప్పటి నుండి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కి టెన్ ఇయర్స్కి ఎవ్రీ టైం జమ్మూ కాశ్మీర్ అనంగానే ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది ఇదేదో పొలిటికల్ రిలేటెడ్ మనకేంటి సంబంధం అని అనుకోకుండా మన భారతదేశంలో ఉన్న యువతందరూ ఈ టైంలో అందరూ ఒక్కటైపోయి ఎవరైతే చేశారో దీనికి సంబంధించిన వాళ్ళని ఉరి తీసేదాకా లేకపోతే చంపేసేదాకా మనందరం కలిసి స్ట్రాంగ్ గా నిలబడి మనం దీనికి ఒక న్యాయం తీసుకురావాలి అని చెప్పి మన గవర్నమెంట్ కి మన గవర్నమెంట్ కి మనం కూడా సపోర్ట్ చేయాలి అని అనుకుంటున్నాను అంటే నేను ఎప్పుడూ ఇంత ఎమోషనల్ గా ఇంత మాట్లాడలేదు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత అంటే మానవత్వం అనేది పీపుల్లో చనిపోయింది అసలు అంటే చనిపోయిన ఇరవై ఎనిమిది మందితో పాటు ఇరవై ఎనిమిది మంది కుటుంబాల్ని వాళ్ళ కుటుంబాల్ని పక్కన పెట్టుకొని వాళ్ళు చంపేశారు అంటే వాళ్ళకి ఎంత మెంటల్ ట్రామా జీవితాంతం మా తండ్రి ఇలా చనిపోయారు లేకపోతే మా హస్బెండ్ ఇలా నా కళ్ళ ముందే చంపేశారు అంటే ఎంత ట్రామా ఉంటుంది సో వాళ్ళు అనుకుంటున్నారు మతం అడిగి చంపారు అంటే ఏదో మా మతం గొప్ప అన్న అన్న దాంట్లో ఉన్నారేమో కానీ వాళ్ళ మతంలో కూడా ఎవరు ఒప్పుకోరండి ఏ మతమైనా ఎవరు ఒప్పుకోరు ఇలాంటి ఇలాంటి దుర్ఘటనలు జరగటం సో ఈ కుటుంబానికి స్ట్రాంగ్ గా ఉండాలని అండ్ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై హింద్ థ్యాంక్ యూ